హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. వానాకాలం సీజన్లో సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద జూన్ నెల రాగానే డబ్బులు అయితే వస్తున్నాయి వస్తున్నాయి చాలామంది రైతులైతే అనుకున్నాం. అదేవిధంగా వచ్చేసి కొంతమంది రైతులకైతే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతులకైతే అస్సలు 2 ఎకరాలు ఉన్నా సరే అసలు డబ్బులు రాలేదు, 1 ఎకరం కూడా రాలేదని చాలామంది రైతులైతే అంటున్నారు. వాళ్ళకి ఎందుకు రావట్లేదు, అలాగే మిగతా వాళ్ళకి ఎందుకు వస్తుంది డబ్బులు, దాని గురించి కూడా మనం అయితే మాట్లాడదాం. అలాగే ఈరోజు బుధవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, వాటి గురించి కూడా మనమైతే అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ప్రారంభించిన తర్వాత నుంచి మన తెలంగాణలో ఏ విధంగా అయితే వచ్చిందంటే, గతంలో చూసుకుంటే వచ్చేసి రైతు బంధు పేరిట వచ్చేసి ఎకరానికి 5,000 రూపాయలు అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పిన తర్వాత మళ్ళీ జనవరిన ప్రారంభించిన రోజున వచ్చేసి ఏమన్నారంటే, ఆర్థిక ఇబ్బందులు మన తెలంగాణలో ఉన్నాయి కాబట్టి రైతులైతే అర్థమైతే చేసుకుని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి మనది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో అదేవిధంగా చాలామంది రైతులు కూడా దీనైతే అంగీకరించి ఒప్పుకోవడం అయితే జరిగిందండి. సో అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో 4 ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చింది. 4 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే అక్కడక్కడైతే రావడం అయితే జరిగిందండి. సో అదంతా వదిలిపెట్టేస్తే మళ్ళీ వానాకాలం సీజన్లో మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అందరికైతే అందజేస్తామని చెప్పారండి. సో చెప్పిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 6,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఈ మాత్రం అయితే చేసిందంటే ఇది మొదటిసారి అనుకోవచ్చు. ఏదైనా ఒక పథకంలో ఇది మంచిగా చేసింది అనుకోవచ్చు. కాకపోతే దీంట్లో కూడా కొంతమంది రైతులకైతే అసలు డబ్బులు రావట్లేదు అంటున్నారండి. ఒకవేళ మీ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లం ఉంటే మీకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఎలా అంటే మీ అకౌంట్ ఏదైనా క్లోజ్ అయ్యి ఉంటే దాన్ని మళ్ళీ రీఓపెన్ అయితే చేసుకోండి. ఒకవేళ మీ ఏదైనా మీ ప్రాసెస్ అంటే మీ బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉంటే మ్యాక్సిమంగా మీకైతే రాదు అమౌంట్. ఒకవేళ మీరు బ్యాంక్కి వెళ్ళి కనుక్కోండి మీ అకౌంట్ ఎలా ఉంది. ఒకవేళ మీకు అకౌంట్ కరెక్ట్ ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలిస్తే మీరైతే చెప్తారండి, మీకు ఎలా ఏ ప్రాసెస్ చేస్తే మళ్ళీ డబ్బులు అయితే వస్తాయి వాళ్ళు అయితే చెప్తారు. అలాగే ఈరోజు బుధవారం రోజు కూడా మన తెలంగాణలో 8 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా ఈ రోజున కూడా మనకైతే 8 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.